మోషే తప్పు చేశాడా చేయలేదా? మోషే తప్పు చేశాడా చేయలేదా? ఎవరు ఏం మాట్లాడలేదేంటి? ఏదో ఒకటి చెప్పొచ్చు కదా. మోషే తప్పు చేశాడా చేయలేదా? హత్య కానీ దాని గురించి లెక్కలో రాదు. అది దేవుని మాట, అది తప్పు. అంతకంటే వేరే తప్పు ఏం చేయలే. ఆ తప్పు కూడా ఎవరిని బట్టి చేశాడు అంటే తనంతట తాను తప్పు చేయలే. ఎవరు తప్పు చేయించారు ఆయనతో? జనులు చేయించారు. అంటే జనులు అంటే ఇంతకాలం ఓర్చుకున్నాడు, ఇంతకాలం ఓర్చుకున్నాడు, ఇంతకాలం ఓర్చుకున్నాడు అంటే ఓర్పులోనే ఉంది సాత్వికం అనేది, ఓర్పులోనే ఉంది సాత్వికం అనేది, ఓర్పులోనే ఉంది సహనం అనేది, ఓర్పులోనే ఉన్నది యథార్థత అనేది, ఓర్పులోనే ఉన్నది బలహీనుడని. మరి ఇంత చేసి ఇంత చేసి ఇంత చేసి ఇంత చేసి ప్రజలు విసిగించినందున దేవుని పిల్లరా ఆయన దేవుని మాటను ధిక్కరించినట్టు మనం చరిత్ర తెలుసు, అవునా? అయితే నేను ఈరోజు ఆయన గురించి ఒక మాట చెప్తాను. తప్పు చేశాడు కాబట్టి తిరిగి మళ్ళీ ఆయన ఎంత సాత్వికుడు, ఎంత దీనుడో, నేను తప్పు చేశానయ్యా, నన్ను క్షమించయ్యా, నీ మాటను ధిక్కరించానయ్యా అని ప్రాధేయపడే మనసే కలలో ఉంది కాబట్టి తను చనిపోయినప్పుడు దేవుని బిడ్డలారా తన ఆత్మ ఎక్కడికి పరదేశికి వెళ్ళనుకోకుండా తన ఆత్మను సాతానుడు ఏమండి నరకానికి తీసుకుని వెళ్ళటానికి ప్రయత్నం చేస్తాడు. అందుకనే భూమి మీద తప్పు చేసిన మాట వాస్తవమే కానీ తిరిగి మళ్ళా తన్ను ఆ ఒక్కటే, ఇంకా మిగతాది ఎక్కడా మోషే తప్పు చేసినట్టుగా చరిత్ర చెప్పదు. అన్ని సంవత్సరాలు దేవుని బిడ్డలారా 80 అంటే 40 40 42 4 83 అంటే 120 సంవత్సరాలు మనోడు లైఫ్. మోషే గారి జీవితం 120 సంవత్సరాలు. 40 సంవత్సరాలు ఇజ్రాయేలు ప్రజలను నడిపించాడు ముందుండి నాయకుడిగా. ముందుండి నడిపించినప్పటికీ ఏమండి వాళ్ళు సొరిగారు, గొణిగారు, విసుక్కున్నారు, అనరాని మాటలు అన్నారు, చాలా గాయపరిచారు, బాధపరిచారు, ఏదన్నా చేయని ఏదన్నా చేయని ఎన్ని రకాలుగా బాధ పెట్టినప్పటికీ కూడా ఏమండి వాళ్ళ విషయంలో తిరుగుబాటు చేయలేదు. కానీ ఒక్క ఆయన విషయంలో తిరుగుబాటు చేశాడు. ఎవరి విషయంలో?
అమ్మా, ఎవరి విషయంలో తిరుగుబాటు చేశాడు? అది దేవుని విషయంలోనే చేశాడు. ప్రజల్నే వల్ల, వాళ్ళే వల్ల, వాళ్ళందరూ గొర్రెలు, వాళ్ళందరూ కూడా ఇజ్రాయేలు సైన్యం, ఇజ్రాయేలు ప్రజలు, వాళ్ళు ఎవరిని వల్ల భరించాడంటే అదే నేను అంది, భరించాడు. కానీ ఆ ఇసుక ఎవరి మీద చూపించాడు? ఆ విసుగు ఎవరి మీద చూపించాడు? అత్త మీద కోపం గిత్త మీద చూపించాడంటే వెనకడికి ఎవడు కోపం ఎవరి మీద? అత్త మీద. చూపించింది ఎవరి మీద? ప్రతాపం. ఆ ఇంట్లో గిత్తలు ఉండే కావాలి, ఎడ్లు తెలిసి గిత్తలంటే. అట్లాగేంటంటే అత్త మీద కోపం అంటే గిత్త మీద చూపించాడంట. అలాగే ఒకరి మీద కోపం ఒకరి మీద చూపిస్తుంటాడు కొన్ని కొన్నిసార్లు. కానీ ఆ రకంగా ఇశ్రాయేలు ప్రజల విషయంలో ఎక్కడా కూడా ఆయన ఏమండి ఎదురాడలేదు. కానీ చెప్పినటువంటి పని చేయకపోవటమే ఎదురాడినట్టుగా మనం బైబిల్ చూడాలి. ఇంకో మాట కూడా నేను చెప్పగలను ఏంటంటే, తప్పు చేయకపోయినప్పటికీ చేసినట్టు తగ్గించుకోవడమే సాత్వికం. తప్పు చేయలే, వింటున్నారా? తప్పు చేయలే, తప్పు చేయకపోయినప్పటికీ కూడా చేసినట్టుగా, నువ్వు తప్పు చేసావంటే పోయింది, అయితే చేస్తే చేశానండి అనే ఒక మాట తలకాయ ఉంచావనుకో. కానీ జనాలు ఏమంటారు? జనాల్లో ఎలా ఉంటుంది? ఏమా జనాల్లో ఎలా ఉంటుంది? మాట్లాడాలి. జనాల్లో ఎలా ఉంటుంది? తప్పు చేశాడు కాబట్టి తల దించుకున్నాడని ప్రజల యొక్క మనస్సు అలా ఉంటుంది. కానీ నిజమైనటువంటి క్రైస్తవుడు, నిజమైనటువంటి సాత్వికుడు, దేవుణ్ణి కలిగినటువంటి వాడు తప్పు చేయకపోయినప్పటికీ ఎదుటివాడు వాదిస్తున్నాడు కాబట్టి, ఎదుటివాడు గొడవ పడుతున్నాడు కాబట్టి, ఎదుటివాడు ఏమంటే ఇబ్బందికరంగా నిన్ను చాలా బాధ పెడుతున్నాడు కాబట్టి, అటువంటి బాధ పెడుతున్న సమయంలో ఏంటంటే తగ్గిపోయి సర్లేనండి తప్పు చేశానే. ఇది దేవుని మనస్సు. ప్రజల దృష్టిలోనేమో నువ్వు దోషి అవుతావు, దేవుని దృష్టిలో ఎలా ఉంటావు? నిర్దోషి అవుతావు. నువ్వు ప్రజల దృష్టిలో దోషిగా ఉండాలి లేక దేవుని దృష్టిలో నిర్దోషిగా ఉండాలి అని చెప్పి అనుకుంటే నువ్వు తప్పు చేసినప్పటికీ కూడా చేసినట్టు తగ్గించుకుంటావు. అప్పుడు దేవుని దృష్టిలో ఎలా ఉంటావంటే నిర్దోషివి నువ్వు. చూసావా, ఈ వ్యక్తి తప్పు చేయలా కానీ మాట పడ్డాడు, తప్పు చేయలా నిందించబడ్డాడు, తప్పు చేయలా గాయపరచబడ్డాడు. యేసు ప్రభు వారు గాయపరచబడలా? ఏం తప్పు చేశాడని గాయపరచబడ్డాడు?
ఏం తప్పు చేశాడని చెప్పి బాధపరచబడ్డాడు? ఏం తప్పు చేశాడని దేవుని బిడ్డలారా సిలువ మరణంకి ఎక్కాడు? ఆయన చేసిన అపరాధమా? ఆయన చేసిన పాపమా? ఆయన చేసినటువంటి ఏమండి తిరుగుబాట? అంటే ఆయన చేసిన తిరుగుబాటు కాదు. ఆయన చేసిన తిరుగుబాటు కాకపోయినప్పటికీ, ఆయన తప్పు చేయకపోయినప్పటికీ ఆయన శిక్ష అనుభవించాడు. ఆయన సాత్వికుడు. ఆయన తప్పు చేయనప్పటికీ కూడా శిక్ష అనుభవించాడు కాబట్టి ఆయన సాత్వికుడు. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో ఉంది కదా, అందరికీ కంఠస్థ వాక్యం అది. మత్తయి 11:28 ఏముంది అక్కడ అమ్మా?
ప్రయాసపడి భారము మోసుకొని
ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును.
నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ, నేను సాత్వికుడను,
అదిగో యేసు ప్రభు వారు చెప్తున్న మాట, నేను సాత్వికుడను.
దీన మనస్సు కలవాడను.
సాత్వికుడు అంటే ఏంటి? చంప మీద చెళ్ళుని కొట్టినప్పటికీ కూడా మరొక చంప చూపించినటువంటి మహానుభావుడు సాత్వికుడి కాడ ఆయన. మొహం మీద కాండ్రించి ఉమ్మేస్తే, మొహం మీద కాండ్రించి, మామూలు ఉమ్ము వేరు, కాండ్రించి ఉమ్మేసిన ఉమ్ము వేరు. మొహం మీద కాండ్రించి ఉమ్మేసినప్పుడు కూడా దేవుని బిడ్డలారా తుడుచుకున్నాడే తప్పనిచ్చి ఎదురు మాట మాట్లాడలేదు కదా. ఆయన సాత్వికుడు. మరి అటువంటి ముఖం, అటువంటి వాని ముఖం ఎలా తిరుగుతూ ప్రకాశించదా? దేవుని స్తోత్రం. దేవుని దృష్టిలో ఎలా ఉంటాడు? నిర్దోషిగా ఉంటాడు. మనుషుల దృష్టిలో అతను దోషి, కానీ దేవుని దృష్టిలో నిర్దోషి. అక్కడ అంటాడు కదా, నేను సాత్వికుడను దీన మనసు గలవాడును. ఏ మనసు గలవాడట? సాత్వికుడను దీన మనసు గలవాడును. యేసుక్రీస్తు ప్రభు వారిని గెత్సెమనే తోటలో ఉండగా మల్లు అనే ఒక సైనికుడు యేసు ప్రభువుని పట్టుకుంటే పేతురు ఆవేశాన్ని అదుపు పెట్టుకోలేక ఒక మాట ఏం చేస్తాడు? ఆ మల్లు వరలో ఉన్న కత్తి తీసి ఆ మల్లు చెవి నరికేస్తాడు. ఎప్పుడైతే ఆ చెవి నరికేస్తాడో యేసుప్రభు వారు ఏం చేస్తారో తెలుసా? అక్కడ చాలా లెక్క ప్రకారం ఆ పని ఎవరి కోసం చేశాడు ఆయన? పేతురు కోసమే చేశాడుగా. క్షమించండి, యేసుప్రభు కోసమే చేశాడు కదా. యేసుప్రభు కోసమే చేసినప్పుడు లెక్క ప్రకారం ఆయన ఎంత మెచ్చుకోవాలి?
ఆయన ఎంత మెచ్చుకోవాలి? ఎవరిని? పేతురుని ఎంత మెచ్చుకోవాలి? చాలా గొప్ప పని చేసావురా, నా మీద ఉన్న నీకు అభిమానాన్ని బట్టి నీకు thanks, నా మీద నీకు ఉన్నటువంటి గొప్ప మనసును బట్టి నీకు thanks రా. కానీ నన్ను ఒక మాట అంటే గనక నువ్వు తట్టుకోలేక ఎదుటి వాడిని చంపేద్దాం అన్నంత కోపం వచ్చేసి కత్తి తీసి నరికేసావు కదా, సబాష్ అని అల్లా. ఏమన్నా తెలుసా? కత్తి వరలో పెట్టయ్యా. అమ్మా, కత్తి పట్టినవాడు అంటే దీనత్వం లేదు అక్కడ. కత్తి పట్టినటువంటి వాడికి దీనత్వం లేదు, కక్ష కట్టినటువంటి వాడికి దీనత్వం లేదు, కరుడు కట్టిన మనస్తత్వంతో ఉన్నటువంటి వాడికి దీనత్వం లేదు. వినండి, కరుడు కట్టిన మనసు మనకు ఉండకూడదు, కఠినత్వం మనకు ఉండకూడదు. వింటున్నారా? తప్పు చేయకపోయినప్పటికీ కూడా కొన్నిసార్లు నువ్వు బాధపడాలి. తప్పు చేయనప్పటికీ కూడా యేసు ప్రభు వారు సిలువ మోసాడు. తప్పు చేయనప్పటికీ కూడా ఆయన దీనుడిగా ఉన్నాడు. అదే రీతిగా మోషే ప్రియులు గమనించండి, ప్రజలందరి విషయంలో ఎప్పుడు కూడా తప్పు చేయలేదు. కానీ ఆయన చేసింది ఏంటంటే తండ్రి విషయంలోనే, పరమ తండ్రి అయినటువంటి దేవుని విషయంలోనే ఆయన ఎదురుపడ్డట్టు, ఎదురెళ్ళినట్టుగా, ఆయన మాట పెడచెవిని పెట్టినట్టుగా చూసాను తప్పనిచ్చి ఏనాడు కూడా తనకు అప్పగించినటువంటి మంద విషయంలో తిరుగుబాటు చేయలా. అందుకనే దేవుడు ఏం చేశాడంటే క్షమించి ఎవరిని ఎంత విసిగించినా కానీ ఇజ్రాయేల్ ప్రజలు వాళ్ళ మీద కోప్పడలేదుగా. ఎంత బాధ పెట్టినా, ఎంత ప్రలోభ పెట్టినా, ఎంత ఇబ్బంది పెట్టినా, అనరాని మాటలు మోషే మీద అన్నప్పటికీ కూడా, రెండోది మోషేని ఏమండి ప్రజలే కాదు ఇంట్లో వాళ్ళు కూడా అన్నారు. అయినప్పటికీ తను సాత్వికుడుగానే ఉన్నాడు. ఇంట్లో వాళ్ళు కూడా అన్నారు. ఇంట్లో వాళ్ళు కూడా ఉన్నప్పుడు తిరుగుబాటు.